హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఇప్పుడు వచ్చేసి మా నాన్న గాజులు తీసుకొచ్చారండి. అవన్నీ కట్టలు పక్కన చూశారు కదా, ఆ కట్టలన్నీ కడుతున్నాడు అనమాట. పక్కన హార్న్ అండి రోడ్డు మీద. వీడియో చేయడానికి ఇవి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ కట్టలన్నీ వరుసగా పెట్టుకుంటున్నాడు అనమాట. చూసారే, ఇటు పక్క మూడు కట్టలు అవి రేట్ ఎక్కువ అంటండి. అవి కొత్త మోడల్ తీసుకొచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ మూడు ఉన్నాయి కదా, కొంచెం బ్లాక్గా కనప కనపడుతున్నాయి కదా, అవి అన్నమాట. ఇంక ఇప్పుడు మా ఆ మూడేమో ఇప్పుడు మా నాన్న ఒక దాని మీద పెడుతున్నాడు కదా, అదిగోండి రెండో లైన్ మీద. అవి ఫస్ట్ లైన్ వచ్చి న్యూ కొత్త మోడల్ అండి. రెండో లైన్ వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. ఇంకా మిగతా కట్టలు కూడా తీసి తీసుకుంటున్నాడండి. ఇక్కడ వచ్చేసి మూడు రేట్లు ఉన్నాయండి. ఒకటి వచ్చి ముప్పై రూపాయలు డజను, ఇంకోటి వచ్చేసి నలభై రూపాయలు, అవి పుష్పగాజులు. ఇప్పుడు తెచ్చిన కొత్త మోడల్ ఏమో యాభై రూపాయలండి డజను. ఇవి మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా ప్లాస్టిక్ గాజులు వచ్చేసి ట్వంటీనో ట్వంటీ ఫైవ్ అమ్ముతాడు కట్ట వచ్చేసి. చిన్నపిల్లల గాజులు వచ్చేసి అవి కూడా క్వాలిటీని బట్టి ఉంటాయండి. టెన్ జత పది రూపాయలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పదిహేను రూపాయలు ఉన్నాయి. బాగా మంచి క్వాలిటీ అయితే ఇరవై రూపాయలు కూడా అమ్ముతాం. ఇరవై రూపాయలు తక్కువ అనుకోండి, తేములేండి, ఎక్కువ తేము. ఎప్పుడో పండగ టైం ఆ టైం ఎప్పుడు తెస్తాం. ఎందుకంటే ఇరవై రూపాయలు కొనరు అనమాట బండి మీద. తక్కువ రేటుకే రావాలని చూస్తారు కాబట్టి అంత తెచ్చినా మనకి లాస్ అనమాట. పోయినసారి ఒక బాక్స్ గాజులు తీసుకొస్తే ఏమైందంటే అండి, అసలు వచ్చిన ఖచ్చితంగా మేము నాలుగు వందలు పెట్టి బాక్స్ తెస్తే ఆ నాలుగు వందల రూపాయలు వచ్చినాయండి. ఇంకా అందుకే ఆ బాక్సులు జోలికి పోము మేము. అవి ఎవరికి ఉపయోగపడతాయి అంటే షాప్ వాళ్ళకి ఉపయోగపడతాయి. అక్కడ పోతే తొందరగా రేటు కూడా అడగరు అనమాట. ఎలా అయినా ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళ కాడ రేటు అడుగుతారు కానీ వాళ్ళ దగ్గర అడగరు. ఫిక్స్డ్ రేట్లే ఉంటాయి కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతాయి, అవి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అనమాట. లాభం కూడా వస్తాయి. మనకైతే అవి వర్కౌట్ అవ్వను అవ్వవు అనమాట. అందుకని అవి తీసుకురాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి పుష్పగాజులు అండి. ఇవి కనపడుతున్నాయి కదా, ఇప్పుడు తీసే కట్ట కూడా పుష్పగాజులే. ఇవి ఈ బేరంలో ఎక్కువ ఏమి ఉండదండి లాభం, ఒక మామూలుగా తినడానికి సరిపోతుంది అంతే. అది బేరం బాగుండాలండి. బేరం బాగుండకపోతే అవి కూడా రావు. కానీ ఏంటంటే మనకి అంటే ఇప్పుడు కూరగాయలు అవి అనుకోండి, అవి కుళ్ళిపోయే వ్యాపారం అనమాట. నిల్వ ఉండవు, ఎప్పటికప్పుడు అమ్ముకోవాలి ఫ్రూట్స్ కానీ ఏమైనా. కానీ ఇవి కొంచెం మనకి నిల్వ ఉంటాయి అన్నమాట.
ఒక మనం ఒక పది రోజులు బేరానికి పోకపోయినా మనకి వర్కౌట్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే చేతగా అయ్యి కాకపోకపోయినా మనకి మంచిదన్నమాట. నేను ఇందాక చూపించింది పుష్ప గాజులు, అవి అవి వచ్చి నలభై రూపాయలండి డజను. ఇవి వచ్చేసి ఇంకా మా ఇవి చూసుకుంటున్నాడు చిన్నపిల్లల బాక్సులు అనమాట. ఇవి మొత్తం వచ్చినాయా నేను తీసుకున్నాయి లేదా అని చూసుకుంటున్నాడు మా నాన్న వచ్చేసి. ఇదండి గాజుల బేరం అంటే పెద్దగా ఏముండదు. ఫ్యాన్సీ షాపులో ఒక సెంటర్లో కొట్టు పెట్టుకుంటే వాళ్ళకు ఉపయోగం ఉంటుందన్నమాట. అంతేగాని అంత లాభాలైతే ఉండవు. కాకపోతే ఎవరిని చేయి చాచకుండా తిండా తిండి వరకు వస్తాయని ఖచ్చితంగా చెప్పగలను. ఇవైతే ఇంకా అన్ని మోడల్స్, కొన్ని కొత్త మోడల్స్ కూడా తెచ్చుకున్నానండి. ఆ బ్లూ కలర్ ఉంది కదా, ఆ బ్లూ కలర్ వచ్చేసి న్యూ మోడలు. అది అంటే రేటు కూడా ఎక్కువ పడుతుందండి అది బాక్స్ వచ్చేసి. ఇంకా అది మరి ఎక్కువ అమ్మాలి, మరి ఎలా అమ్ముతాడేమో. ఇదిగోండి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో కూడా ఇప్పుడు పెట్టింది. లెమన్ ఎల్లో కూడా ఆ బ్లూ కలరు రెండు ఒకే మోడల్ అండి. తను కూడా అసలు తెచ్చిన మోడల్సే తెస్తున్నాడు కానీ కొత్త మోడల్స్ తేట్లా. కొత్త మోడల్స్ అయితే చాలా ఎక్కువ చెప్తాడు. ఇవి వచ్చేసి మొత్తం రెడ్డే తెచ్చుకుంటున్నా తెచ్చుకున్నా అని చెప్తున్నాడు అనమాట. అంతకుముందు కలర్స్ తెచ్చుకున్నాడు ప్లాస్టిక్ గాజులు, అవి ఎక్కువ వేరే వాళ్ళు కొంటారండి. అంటే భర్త చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అవి కొంటారనమాట వాళ్ళు. ఇప్పుడు నేను చూపించిన బ్లూ కలర్ క్వాలిటీ బాగుందండి ఇది వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి సింపుల్ ఫ్లవర్స్ టైపు, ఇది కూడా బాగానే ఉంది. వేసుకుంటే నైస్గా ఉంటుంది అనమాట ఫ్యాషన్గా. ఇందాక బ్లూ కలర్ కొత్త మోడల్, ఇది వచ్చేసి కొత్త మోడల్ అండి. ఈ మోడల్ కూడా ఇంతవరకు తేలేదనమాట. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.